హాయ్ అండి, నమస్తే. నేను మీ Naomi. Welcome back to Havee Jona Vlogs. ఈరోజు వీడియోలో శారీని డిజైనర్ లాంగ్ ఫ్రాక్గా స్టిచ్ చేస్తున్నానండి. శారీ మొత్తం అయితే ఇలా ఉందండి. నేను స్టిచ్చింగ్ చేస్తూ తీసిన క్లిప్స్ మాత్రమే నేను ఈ వీడియోలో యాడ్ చేస్తున్నాను. First top part lining cut చేసి ఒరిజినల్ లైనింగ్ అటాచ్ చేసుకోవాలి. అవి అటాచ్ చేసిన తర్వాత పోట్లీ బటన్స్ రెడీ చేసుకుని బార్డర్ టూ పీసెస్కి పోట్లీ బటన్స్ జాయిన్ చేసి స్టిచ్ చేసుకోవాలి. బార్డర్ చుట్టూ పైపింగ్ చేయాలి. బార్డర్ పైపింగ్ చేసి మెయిన్ క్లాత్ మీద స్టిచ్ చేసుకోవాలి. నెక్ డిజైన్ ఇలా పోట్లీ బటన్స్ పెట్టి స్టిచ్ చేశాను. బాటమ్ పార్ట్కి రాంగ్ సైడ్ ఫ్రిల్స్ పెట్టి ఇలా రైట్ సైడ్ టర్న్ చేశాను. ఇలా టర్న్ చేయడం వల్ల ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి. పై కుట్టు వేశాను. ఇలా పై కుట్టు వేయడం వల్ల ఫినిషింగ్ మనకి నీట్గా ఉంటుందండి. సేమ్ ఇలానే బ్యాక్ సైడ్ పార్ట్ కూడా మనం స్టిచ్ చేసుకుని రివర్స్ తిప్పి ఒక కుట్టు వేసేసుకోవాలి. ఈ ఫ్రాక్కి బుట్ట హ్యాండ్స్ పెట్టమన్నారండి. సో బుట్ట హ్యాండ్స్ కట్ చేసేసుకుని నేను స్టిచ్ చేసేసాను. బుట్ట హ్యాండ్స్ పెట్టి టాప్ అండ్ బాటమ్ పార్ట్స్ని జాయింట్ చేసేసాను. ఫైనల్ లుక్ ఇలా ఉందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ హవిజోనా వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.